Shalom, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదో వచనం. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని ఇష్టాయిష్టాలు మనకంత త్వరగా తెలుస్తాయా అంటే ఇక్కడ మనం అబ్రాహామును బట్టి కొంచెం నేర్చుకోవాలి. కొన్ని సమయాల్లో మనము దేవుని చిత్తమును అని భావించి ఇది దేవుని చిత్తమే అని గ్రహించి వాటిని అనుసరించినప్పటికీ మనం అనుకున్నట్లు జరగదు. నిజానికి మన పరిస్థితులు ఇంకా దారుణంగా మారిపోవచ్చు. అప్పుడు మనం దేవుని చిత్తాన్ని తప్పుగా అర్థం చేసుకున్నామేమో అన్న ఆలోచన వచ్చేస్తుంది మనకి. దేవుడు అబ్రాహామును తన ఇంటిని విడిచి కనాను వెళ్ళుటకు పిలిచాడు. అబ్రాహాము వచ్చినాక ఆ దేశంలో కరువు వచ్చిందని పై వచనం మనం మనకి చదువుకున్నాం. ఇప్పుడు అబ్రాహాము రావటం, కరువు రావడం ఏమిటి? వర్షం లేదు, పంటలు ఎండిపోయినాయి, ఆహారం లేకుండా పోయింది. ఇప్పుడు అబ్రాహాముకి ఏం అనుమానం వస్తుంది? నేను దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోలేదా, లేదా దేవుని పిలుపుని అర్థం చేసుకోలేకపోయినా అన్న అనుమానం వచ్చేసింది ఉండొచ్చు అబ్రాహాముకి. ఆ ఉన్న కరువు యొక్క తీవ్రతను బట్టి తన కుటుంబం పోషించబడాలి కదా. ఆ పోషణ కొరకు దేవునిపై ఆధారపడకుండా ఏం చేశాడంటే ఐగుప్తుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఒక ఛాన్స్ పోగొట్టుకున్నాడు. ఏంటా ఛాన్సు? విశ్వాసంలోని క్రొత్త పాఠాలు నేర్చుకునేటువంటి అవకాశం పోయింది. అదేంటండి మీరు అలా అంటారంటారేమో. ఒకవేళ మనం అర్థం చేసుకోలేని కష్టాలు ఎదుర్కొంటున్నట్లయితే, మనం అనుకున్నవి దేవుడు మనకిచ్చిన నడిపింపుతో మన పరిస్థితులు ఏకీభవిస్తున్నట్లుగా అనిపించకపోతే అది దేవుడు మన పట్ల అసంతృప్తిగా ఉన్నాడని లేదా మనం ఆయన చిత్తానికి విరుద్ధంగా ఉన్నామని అనుకోవటానికి వీల్లేదండి. అన్నీ మనం అనుకున్నట్లు ఎలా జరుగుతాయి? అలాంటి సందర్భాల్లో సహజంగా మన సొంత మార్గం కొరకు వెతుకుతాం. ఇది నిజం. అబ్రాహాము చేసినట్లుగా విషయాలను మన సొంత చేతుల్లోకి తీసుకోవటానికి ప్రయత్నిస్తాం. కానీ ఒక సత్యం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? మనలను దేవుడు ఉంచిన స్థలంలోనే ఉండి ఆయన కొరకు వేచి ఉంటే మన పరిస్థితిని చక్కబెట్టే బాధ్యతను దేవుడు స్వీకరిస్తాడు. మన కష్టానికి కారణం, దాని నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఆయనకి తెలుసు.
ఆయన మన జీవితంలో మొదటి నుండి ముగింపును చూశాడండి. ఆయన చూస్తాడు. మనం చూడకపోయినా, మనం అర్థం చేసుకోనకపోయినా ఆయన సాధించాలనుకున్న ఉద్దేశం ఆయనకి తెలుసు. ఇంకేం తెలుసో చెప్పనా? నేటి పరీక్ష రేపటి కొరకు మనల్ని ఎలా బలపరుస్తుందో కూడా ఆయనకి తెలుసు. మన ఇబ్బందుల నుండి మనల్ని బయటకు తీసుకురమ్మని దేవుణ్ణి అడగాలి మనం. దానికి బదులుగా దాని ద్వారా నేర్చుకోవలసిన పాఠములను ఆయన మనకు బోధింపనవలసిన అవసరం కూడా ఉంది. తీసుకురమ్మని అడగాలి. నాకు ఈ కష్టంలో ప్రభువా పాఠం నేర్పించు అని కూడా అడగాలి. ఆయన నేర్పిస్తాడు. ఇటువంటి సమయంలో మనం నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, ఏం చేయాలో నాకు స్పష్టంగా చూపించే వరకు నేను ఇక్కడనే ఉంటానని చెప్పగలమా? లేదా అక్కడి నుంచి మనము నేను సర్వైవ్ కావాలి కాబట్టి, నేను బ్రతకాలి కాబట్టి అని అబ్రాము విడిచి వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోతుంటున్నామా? ఒక ఆయన ఇలా అన్నారు, కనుచూపు ద్వారా ఒంటరిగా నడవడం కంటే చీకట్లో దేవునితో నడవడం మేలు అనే మాట అన్నారు. కనుచూపు ద్వారా ఒంటరిగా నడవటం కంటే చీకట్లో ఉండి దేవునితో నడవడం మేలు. చాలా అర్థం ఇచ్చేటువంటి మాట అది. ఇప్పటికైనా దేవుని చిత్తాన్ని అర్థం చేసుకుంటున్నామా? దేవుని పిలుపుని సరిగా మనం వింటూ ఉన్నామా? మరి అబ్రాము దేవుడు పిలిచిన పిలుపుని బట్టే వెళ్ళాడు. ఆయన చిత్తం నెరవేర్చడానికి బయలుదేరాడు. కానీ ఆ దేశంలో కరువు వచ్చింది. అక్కడ క్రొత్త పాఠాలు నేర్చుకునే ఛాన్స్ లేకుండా పోయింది. ఆయన అంటాడు కదా, నువ్వు ఉన్న స్థలంలో నుంచి నేను నిన్ను వాడుకుంటాను, నీ సిచ్యువేషన్స్ అన్నిటినీ చక్కదిద్దుతాను. ఆలోచించండి, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. దేవునితో నడుస్తూ నాయకులుగా దేవుని మార్గదర్శకత్వంలో మునుముందుకు సాగిపోదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.